హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Amma kitchen. ఈరోజు నేను మన కిచెన్లో పిల్లల కోసమని పిల్లలు ఇష్టంగా తినే ఫ్రెంచ్ ఫ్రైస్ చేస్తున్నానండి. చాలా ఈజీగా ఒక 20 నిమిషాల్లో చేసేసుకోవచ్చు. క్రిస్పీ క్రిస్పీగా ఫ్రెంచ్ ఫ్రైస్ని నేను ఏ విధంగా చేశానో మీరు కూడా చూసేయండి. ముందుగా దీనికోసం నేను మీడియం సైజ్ ఆలుగడ్డలు ఒక 4 తీసుకున్నాను. ఈ విధంగా పైన పొట్టు తీసేసుకొని వాటర్లో వేసి కడిగి తీసుకోవాలి ఆలుగడ్డల్ని. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఆలుగడ్డకి ఎడ్జెస్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఆలుగడ్డని నిలువుగా కట్ చేసుకొని వీటిని ఫ్రెంచ్ ఫ్రైస్ లాగా కట్ చేసుకోవాలండి. సన్నగా కట్ చేసుకోకూడదు, అలా అని మందంగా కట్ చేసుకోకూడదు. మీడియం సైజులో మనం ఆలుగడ్డల్ని కట్ చేసుకోవాలి. ఆలు స్టిక్స్ లాగా కట్ చేసుకోవాలండి. ఈ విధంగా అన్నీ కూడా కట్ చేసేసుకొని వాటర్లో వేసుకొని 2 నుంచి 3 సార్లు వాటర్లో వేసి తీసుకుంటూ మనం వీటిని కడిగి తీసుకోవాలి. నేను ఈ విధంగా కడిగి తీసుకున్నానండి ఒక 2 సార్లు. ఇప్పుడు వీటిని ఉడికించుకోవడానికి నేను ఇక్కడ స్టవ్ మీద వాటర్ పెట్టుకున్నాను. ఇవి మునిగే అంతవరకు వాటర్ వేసుకోవాలి. అందులో 1 టీ స్పూన్ సాల్ట్ వేసుకొని వాటర్ మరుగుతున్నప్పుడు ఈ ఆలు స్టిక్స్ని అందులో వేసేయాలండి. వీటిని ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. ఎక్కువసేపు ఉడికించుకోకూడదండి, మెత్తగా ఉడికిపోతాయి ఈ ఆలు స్టిక్స్ అన్నవి. కాబట్టి 5 నిమిషాలు మాత్రమే ఉడికించుకోవాలి. ఇక్కడ నాకు 5 మినిట్స్ ఉడికిపోయాయి. నేను స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. వీటిని ఈ విధంగా ఒక గిన్నెలోకి తీసుకుంటున్నాను. వాటర్ రాకుండా ఈ విధంగా స్టిక్స్ని ఒక గిన్నెలో వేసేసుకోవాలి. నేను అన్నీ కూడా అదే విధంగా తీసుకున్నానండి. వీటిని తడిపోయేంత వరకు ఒక పొడి క్లాత్ మీద కానీ ఫ్యాన్ కింద కానీ ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నేను ఒక ప్లేట్ తీసుకొని అందులోకి 3 స్పూన్స్ కార్న్ఫ్లోర్ వేసుకున్నాను. కొద్దిగా సాల్టు, కొద్దిగా కారం వేసుకున్నానండి. ఇది మొత్తం కూడా బాగా కలుపుకోవాలి. ఈ కార్న్ఫ్లోర్ని ఈ విధంగా ఒకసారి బాగా కలుపుకొని ఇది మొత్తం కూడా తడి ఆరిపోయాక ఆలు స్టిక్స్ మీద వేసుకోవాలండి కార్న్ఫ్లోర్ని. ఈ విధంగా కార్న్ఫ్లోర్ వేసుకొని మొత్తం కూడా బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకుందామండి. ఫ్రై చేసుకోవడానికి నేను ఇక్కడ స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టేసుకున్నాను. అందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకున్నాను.
ఆయిల్ అన్నది బాగా ఎక్కువగా హీట్ చేసుకోకూడదు. కొద్దిగా హీట్ అవ్వగానే అందులో ఆలు స్టిక్స్ని వేసేసుకోవాలి. ఒక్కసారే ఎక్కువగా వేసుకోకూడదండి, కొన్ని కొన్నిగా వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మనం ఇవి వేసుకునేటప్పుడు మనకి స్టవ్ని మీడియంలో పెట్టుకోవాలండి. వేసుకున్నాక హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. నిదానంగా కలుపుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఇక్కడ మంచి క్రిస్పీగా వేగిపోయాయి మనకి. ఈ విధంగా ఫ్రై చేసుకొని వీటిని ఆయిల్లో నుంచి తీసేసుకోవాలి. ఈ విధంగా మొత్తం కూడా తీసేసుకొని నేను ఇక్కడ మిగిలినవి కూడా వేసేసుకుంటానండి. మామూలుగానైతే ఇవి ఆలుగడ్డలు నేను ఇంట్లో మనం కర్రీ చేసుకునే ఆలుగడ్డలతోటే చేస్తున్నానండి ఫ్రెంచ్ ఫ్రైస్ని. మామూలుగా అయితే ఫ్రెంచ్ ఫ్రైస్ స్టార్చ్ తక్కువగా ఉన్న ఆలుగడ్డలతో చేస్తారు. అవి మనకి అన్ని ప్లేసులలో అవైలబుల్గా ఉండవు కాబట్టి నేను మామూలుగా ఇంట్లో కర్రీ చేసుకునే ఆలుగడ్డలనే వాడుతున్నాను. మనం వీటితో చేసుకున్నా కూడా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయండి ఫ్రెంచ్ ఫ్రైస్. చూడండి, మనకి ఇక్కడ రెండోసారి కూడా నేను వేసుకున్నవి వేగిపోయాయి. నేను ఇక్కడ స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. వీటిని కూడా తీసేసుకుంటున్నాను ఒక ప్లేట్లోకి. ఈ విధంగా ప్లేట్లోకి వేసేసుకొని దీంట్లో నేను కొద్దిగా కారము ఉప్పు వేసుకున్నాను. కారము ఉప్పు అన్నిటికీ కూడా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇక్కడ చూడండి, మీరు సౌండ్ చూసినట్టయితే మనకి ఫ్రెంచ్ ఫ్రైస్ అన్నవి ఎంత క్రిస్పీగా వచ్చాయో. వీటిని ఒక ప్లేట్లోకి వేసేసుకున్నాను. వీటిని టమాటా కచప్తో తీసుకుంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ఈ వీడియో చూసి ట్రై చేయండి. ఫ్రెంచ్ ఫ్రైస్ ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరొక రెసిపీతో కలుద్దామండి. బాయ్ అండి.